అందరికీ నమస్తే. నా పేరు ప్రకాష్, పర్యావరణ ప్రేమికుడు. ఈరోజు నేను బంధం చెరువు దగ్గరికి రావడం జరిగింది. నిన్న వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా ఈ చెరువులో అంతా కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వేశారు. మీరు ప్రత్యక్షంగా చూడొచ్చు. ఈ ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ కూడా దీంట్లోనే వేశారు. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వలన చెరువులో ఉన్నటువంటి జలచరాలన్నీ కూడా అంతరించిపోతాయి. అంతేకాకుండా చెరువులో ఉన్నటువంటి చేపలను తినడం వలన మనకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. నీటిపై ఆధారపడినటువంటి పక్షులు, పశువులు, ప్రజలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఇవి అంతరించిపోవడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉన్నది. ఇది మీరు ప్రత్యక్షంగా చూడవచ్చు. ప్లాస్టిక్ వ్యర్థాలంతా కూడా ఎట్లా పడేస్తారు. కనీసం ఆ ప్లాస్టిక్ వ్యర్థాలను ముందుగా తీసి ఒక డస్ట్బిన్ లాంటి దాంట్లో కూడా కనీసం వేయలేదు. అక్కడ దూరంగా చూస్తే అక్కడ పెద్ద పెద్ద విగ్రహాలు వేస్తున్నాయి. వీటిని అన్నిటినీ కూడా తొలగించాలని నేను కోరుకుంటున్నాను. ఎంత దారుణంగా ఉందో మీరు చూడొచ్చు ఈ పరిస్థితి అంతా కూడా. అదో కనీసం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల కోసం ఒక ప్రత్యేక కొలను అయినా ఏర్పాటు చేయకుండా ఇందులో వేసిపోయారు. దీని ఫలితం భవిష్యత్ తరాలు తీవ్రంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. ధన్యవాదాలు.